హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లు జీతాలు, పెన్షన్ల బిల్లులలో భారీ కదలిక అయితే మొదలైందండి. ఈరోజు మధ్యాహ్నం నుంచి మరి కాసేపట్లో జమ అయ్యే జిల్లాలు మరియు ట్రెజరీల వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే జీతాలు మరియు పెన్షన్ల జమ ప్రక్రియ తాజా అప్డేట్ అండి. ఇప్పుడే బిల్ నెంబర్స్ చెక్ చేయడం జరిగింది. ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి జీతాలు, పెన్షన్ బిల్లులు దాదాపుగా అన్నీ కూడా ఈ కుబేర్ స్టేజ్కి అయితే వెళ్ళాయి. బిల్లులలో కదలిక, ఈ బిల్లులన్నీ waiting for fund clearance stage నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి బిల్లులన్నీ కూడా దాదాపుగా ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరాయి. అంటే ఫండ్ క్లియరెన్స్ దశ పూర్తయింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆర్బీఐ దగ్గర నిధులు సమకూర్చడం అయితే జరిగింది. కొన్ని బిల్లులు చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ స్క్రీన్ పైన ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకోవడం జరిగింది. సో బిల్ నెంబర్స్ కూడా దానిపైనే ఉన్నాయి. ఈ కుబేర్, ఈ కుబేర్, తర్వాత ఈ కుబేర్. సో ఈ విధంగా బిల్లులన్నీ కూడా ఈ కుబేర్ స్టేజ్కి చేరుకోవడం జరిగిందనమాట. So payment pending status in process, payment disbursement through RBI e Kuber. So ఇటువంటి బిల్లులే మనకు ఎక్కడ చూసినా ఈ కుబేర్ స్టేజ్కి అయితే వెళ్ళడం జరిగింది. అంటే ఆల్మోస్ట్ మనకు రాష్ట్ర ప్రభుత్వం మొత్తం పేమెంట్ అంతా కూడా సమకూర్చినట్లే కనిపిస్తుందండి. సో ఈ కుబేర్కు అన్ని బిల్లులు కూడా ఈ కుబేర్కు చేరుకున్నాయి. ఫిబ్రవరి నెల జీతాల ప్రక్రియ అనేది ఈ విధంగా ఈరోజు 1వ తేదీనే కదలిక అనేది భారీగా ఏర్పడింది. ఇక ఉద్యోగుల జీతాల బిల్లులు సుమారు 90% పైగా బిల్లులు ఇప్పటికే ఈ కుబేర్కి అయితే వెళ్ళాయన్నమాట. ఒక్కసారిగానే పెన్షనర్ల బిల్లులు కూడా 90% పైగానే ఇప్పటికే ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకున్నాయి. జీతాలు, పెన్షన్లు జమ అయ్యే సమాచారం అండి. సమయం ఈరోజు సాయంత్రం లోపు ఈ కుబేర్కి చేరిన వారందరికీ కూడా జీతాలు మరియు పెన్షన్లు జమ కావడం ప్రారంభం అవుతుంది. ఈరోజు రాత్రి వరకు దాదాపుగా 80 to 90% వరకు పూర్తిగా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మిగిలిన వారు కొంతమంది ఉద్యోగులు పెన్షన్లు ఉంటే వారికి ఆదివారం సెలవు కనుక సోమవారం జమ అయ్యే అవకాశం ఉంది. మరి గత నెలలో ముఖ్యమంత్రి గారు నిర్వహించినటువంటి సమీక్ష సందర్భంగా 1వ తేదీన జీతాలు తప్పనిసరిగా చెల్లించాలనే ఆదేశాలు ట్రెజరీ అండ్ అకౌంట్ డిపార్ట్మెంట్ శాఖకైతే అందాయి. అందువల్ల ఇప్పటికే బిల్లులలో కదలిక అనేది వచ్చి సాయంత్రంలోపు జీతాలు, పెన్షన్లు జమ అవడం ఖాయం అన్నమాట. ప్రభుత్వం సూచనలు ఖచ్చితమైన జీతాల విడుదల అయితే ప్రారంభం అవుతోంది. సో ముందుగా మనం చూసుకున్నట్లయితే ఎస్టీఓ పరిధిలో తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి తదితర సీతమ్మధార ఇటువంటి ట్రెజరీ పరిధులలో ముందుగా జీతాల బిల్లులు అయితే జమ అవుతాయి. అలాగే డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే విద్యాశాఖ, న్యాయశాఖ, రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్ department, water resource department, commercial tax department, గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్కి ప్రయారిటీ వైజ్ అయితే ముందుగా జీతాలు, పెన్షన్లు జమ కానున్నాయి. ఈరోజు రాత్రికి పూర్తి స్థాయిలో జీతాలు, పెన్షన్ల అకౌంట్లో జమ అవుతాయని అయితే అంచనా అండి. తదుపరి అప్డేట్ బిల్లులో వివరాల్లో మరింత స్పష్టత వచ్చిన తర్వాత పూర్తి సమాచారం అయితే అందించబడుతుంది. సో బిల్లుల అప్డేట్ కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తూనే ఉంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.